ఈ ఎండాకాలం అయిపోయి చలికాలం స్టార్ట్ అయ్యే ముందు మొత్తం వెదర్ కొంచెం డిఫరెంట్గా అయిపోతుంది అన్నట్టు. కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది ఫుడ్. సో తినబుద్ధి అవుతలేదు అంటే నాకు ఎప్పుడు వంటల మీద వంకలే ఉంటాయి. సో ఏమైందంటే ఈ రేపు ఏం చేయమంటారు అంటే ఏమన్నా బాగా రోజులు అవుతుంది కదా, కొంచెం బాగా అన్నం చేయడాడి చేసిండు. ఇలా బ్రేక్ డ్యూటీ అయిపోయింది. వచ్చినాక నేనేం చేసిన, కొంచెం ఇట్లా రైతా టైప్ చేస్తా అన్నట్టు. సో చేసి అదేమో అనుకునేసరికి నేను కట్ చేసి ఆనియన్స్ పెట్టలో ఆల్రెడీ కట్ చేసిన పెట్టిన. సో సరే ఏం చేద్దాం అనుకున్నా. మళ్ళీ సరే రైతా అనుకోలే, యాక్చువల్లీ నార్మల్గా సైడ్గా తింటాం కదా అలాగే అనుకున్నా. సరే దాన్ని ఏం చేద్దాం రైతా చేద్దామని రైతా చేసిన. నా స్టైల్లో నేను రైతా చేసిన. పెట్టినాక ఏమైంది, తిన్నాం అయిపోయింది. తిన్నాక లాస్ట్కి రైతా వేసుకుందాం టైంకి నాకు ఫుల్ అయిపోయింది, తినబుద్ధి అవుతలేదు. అంటే కొన్ని కొన్నిసార్లు ఏదైతే అనుకున్నది అదే కాదు, ఏదో ఎగ్జైట్ అయ్యి తినాలి తినాలి ఇలా ఫేవరెట్ కర్రీ అది ఇది అనుకుంటాం కదా. ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తామో అస్సలుకే కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా తింటాం చూడు, అది కడుపు ఉండదు. ఇలా ఇది ఎత్తరు, ఇది తింటాం, ఇలా ఖచ్చితంగా ఎట్టయినా సరే ఫుల్గా తినాలి అది ఇది అనుకుంటాం కదా, అస్సలుకే కాదు. ఇది చాలా సార్లు అయింది నాకు. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అది తింటాం, ఇలా ఫుల్గా తినేయాలి ఎలాగైనా సరే అని అనుకుంటాం. అది ఇలా కూడా అదే జరిగింది. కొంచెం ఫ్రైడే కదా, ఫుల్ రష్ ఉంటుంది ఇప్పుడు. రోడ్లు కూడా బాగా రష్ ఉంది. ఇండియా లెక్క అటు ఇటు ఉరికినామంటే కలాస్. ఎవడో ఒక్కడు మంచోడు ఉంటే ఆడు ముందు ఆపుతాడు, పోయి వెళ్ళిపోవాలి. ఇక కొందరు ఆపరు, కొందరు ఆపుతారు. పిచ్చి పిచ్చి ఉరికినామంటే కలాస్, ఏముంటుంది. చిన్న చిన్న రోడే కానీ చెప్పలే ఏం జరిగేది, ఏం చాలా ఇన్సిడెంట్స్ ఉంటాయి రోడ్డు దాటేటప్పుడు.
కొంచెం చూసుకోకపోతే అంతే. ఇక్కడ వాళ్ళ కెమెరాస్ కూడా ఉండవు. ఒక ఏరియాలో ఉండాలి అనుకో, వాళ్ళ తప్పున్నా మనం బలవుతాం ఉట్టిగా. సో ఉట్టిగా ఎందుకు ఆలోచించి మెల్లగా టైం తీసుకొని క్లియర్ అయినాక అటు నుంచి ఇటు నుంచి, లేకపోతే ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నప్పుడు పోవాలి. అది ఇక అక్కడనే ఉంది కదా, మనకి ఇక్కడనే ఉన్నాం కదా అని దాటితే అది ఇండియా లెక్క, ఇండియా రోడ్స్ లెక్క ఉండవు. అంటే కొంచెం స్మూత్గా ఉంటాయి. వాళ్ళకి కూడా రన్నింగ్ కూడా ఎంత స్లో వచ్చినా కూడా మనకి టక్కన వచ్చేస్తాయి అన్నట్టు. సో అది.